నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది మంది పేదలకు ఇరవై నాలుగు లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి పంపిణీ చేశారు ప్రభుత్వం ద్వారా సహాయం అందుకున్న లబ్దిదారులు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు ఆర్థిక స్తోమత లేని వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి సంజీవిని లాంటి పనిచేస్తుందని టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు ఆర్థిక పరిస్థితి బాగోలేక ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం ఎవరు దరఖాస్తు చేసుకున్నా వారికి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నిధులు మంజూరు చేస్తున్నారని అన్నారు దాదాపు ఇరవై ఎనిమిది మందికి ఇరవై నాలుగు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద నెల్లూరు ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ఈరోజు ఇవ్వడం జరిగింది ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో దాదాపు రెండు వందల నలభై నాలుగు మందికి రెండు కోట్ల అరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు ఈ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది మనం చూస్తున్న గతంలో ఎప్పుడూ కూడా లేదు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మంచి ప్రభుత్వం పరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిన విని వెంటనే ఎందుకంటే ఎవరు కూడా ఆరోగ్యం బాగలేనందువల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు ముఖ్యంగా పేద మధ్య తరగతి కుటుంబాలు ఎక్కడ కూడా ఒక కుటుంబ పెద్ద కానీ లేకపోతే కుటుంబంలో ఏదన్నా ఒకరికి ఏదైనా జరిగితే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసుకున్న యువగులం పాదయాత్ర గౌరవ యువనేత నారా లోకేష్ గారు గాని అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గాని ఒక పెద్ద కొడుకుగా మీ కుటుంబంలో ఆదుకుంటానని ఏదైతే ఎలక్షన్ ముందు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి నిధి కింద చెక్కులు ఎక్కడా ఆగకుండా లేటు కాకుండా ఇన్ టైంలో ఇస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ అదేవిధంగా ఒక పక్కన సంక్షేమం ఒక పక్కన అభివృద్ధి అదేవిధంగా ఈ విధంగా వైద్యం గురించి ఆదుకుంటున్న ఈ మంచి ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత్వ జరుగుతున్న ఈ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మీరు మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మనసు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి